హలో హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇంటి ముందరైతే ముగ్గు అయితే పెట్టేశానండి. నాకు పెద్ద ముగ్గులు అయితే రావన్నమాట. ప్రీవియస్ వీడియోలలో చూపించా కదండి కొన్ని ట్రేస్ అయితే, అవైతే ఇప్పుడు మా వారైతే అతికిస్తున్నారనమాట. వాటికి వచ్చిన ప్లాస్టర్తోనే అతికిస్తున్నామండి. యాక్చువల్గా ఏమైందంటే వీటికి ములుకులు కూడా వచ్చాయన్నమాట. అవైతే వద్దన్నారు. ఒకవేళ మనం ఇల్లు వెకేట్ చేసేటప్పుడు అవి కొట్టుకుంటే మనతో పాటు రావన్నారనమాట. అందులో ఇది రెంటెడ్ హౌస్ కదండి. ఒకవేళ టైల్స్కి ఏమన్నా ములుకులు కానీ అవి ఇవి కొట్టే కూడా ఇబ్బంది అవుతున్నారనమాట మా వారైతే. అందుకే వాటికి వచ్చిన ప్లాస్టర్స్తోనే ఇంకా అతికిచ్చేసాము. ఈ వెజిల్స్ అయితే నిన్న తినేటివండి. నిన్న తినేటివి అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అవ్వదని ఇవైతే సర్దుకోవాలి. యాక్చువల్గా కేర్ టేకర్ లేనందుకు కాస్త వీడియోకి అయితే ఇబ్బంది అయిందండి కాస్త షూట్ చేసుకోవడానికి. ఇంకా ఒక స్టాండ్ అయితే నా దగ్గర ఉన్నదైతే గ్యాస్ కౌంటర్ టాప్ మీద అయితే పెట్టుకున్నాను అనమాట. అది అడ్జస్ట్ చేయడంలోనే నాకు కాస్త టైం అయితే ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకేం చేద్దాం, ఒకరైతే మనకి ఎప్పటికీ శాశ్వతం అయితే కాదు కదండి. మన మన పనులు మనమే చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే అన్ని సామాన్లు అయితే సర్దుకున్నాను. ఇవైతే టిఫిన్ వండి టిఫిన్ అంట్లు అనమాట. ఇంకా ఇవి క్లీన్ చేసుకున్నాక గ్యాస్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా కేర్ టేకర్ లేనందుకు కాస్త ఇబ్బందే అయ్యిందండి నాకు. అంతా పని అంతా ఒకటేసారి నెత్తి మీద పడినట్లు అయిందనమాట. చిన్న చిన్నగా అయితే అలవాటైతే చేసుకోవాలి నేనైతే ఒక్కొక్క పని అయితే. యాక్చువల్గా అయితే మా వారిని అడిగాను అనమాట, 3 వీక్స్ అయితే ఊరికి వెళ్తుంది కదా కేర్ టేకరు, మెయిన్ అయితే పెట్టుకుందాము, నాకు వెజిల్స్కి కష్టమవుతుందని చెప్పానమాట. మా వారైతే వద్దన్నారు. ప్రతి ఒక్క పని నువ్వు అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే ఒకరు మనకి ఎప్పుడు శాశ్వతం కారు, కష్టపడిందే మన దగ్గరికి అయితే ఏది రాదు శైల, నువ్వు అన్నీ నేర్చుకోవాలి, కష్టపడాలి, కష్టపడే తత్వం ఉంటేనే మనం లైఫ్లో పైకి ఎదుగుతాము అని అన్నారనమాట. మా వారు చెప్పింది కూడా నాకు కరెక్టే అనిపించింది. నేను చెప్పానమాట మా వారికి అయితే 3 వీక్స్ అయితే కేర్ టేకర్ ఊరికి వెళ్తుంది కదా, నాకు వెజిల్స్కి అయితే ఇబ్బంది అవుతుంది, మెయిన్ తీసుకుందాం అని అంటే మా వారైతే వద్దన్నారండి. అలవాటు చేసుకోవాలి శైల, ఎందుకంటే ఇప్పుడు నువ్వు మెయిన్ పెట్టుకున్నా ఆమె కూడా లీవ్స్ పెడుతుంది కదా, ఎప్పటికైనా నీ పని నుంచి అయితే నువ్వు తప్పించుకోలేవు, మెల్లమెల్లగా అయితే అలవాటు చేసుకో, ఏ పని అయినా కానీ నువ్వు చేసేదట్లా మెంటల్గా అయితే ఫిక్స్ అవ్వాలని అన్నారనమాట. మా వారు చెప్పింది కూడా నాకు నిజమే అని అనిపించింది అనమాట. ఎప్పటికీ అండి ఒకరైతే మనకి శాశ్వతం అయితే కాదండి. అది కేర్ టేకర్ అయినా కానీ ఇంకా మేడైనా కానీ ఎవరైనా కానండి, మనం అన్ని పనులు చేసుకునేటట్లు ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు కదండి. ఒకరి మీద ఆధారపడితే ఏమొస్తుందండి. ఇంకా అందుకనే నేను కూడా అవును మా ఆయన చెప్పింది నిజమే కదా అని ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. అలా మనం కొన్ని కొన్ని పనులు అలవాటు చేసుకుంటే లైఫ్లో కూడా చాలా మనకి ఇదే అవుతుంది అనమాట.
ఇంకా ఇప్పుడైతే గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మనం చేసే ప్రతి పనిలో అయితే శ్రద్ధ అయితే ఉండాలండి. శ్రద్ధ ఉండాలి, నిదానం మాత్రం ఉండకూడదండి. పనులు అయితే నిదానంగా ఉంటే టైం అయితే వేస్ట్ అవుతుంది అనమాట. నేను ఇంతకుముందు అయితే పిల్లలు కానప్పుడైతే చాలా నిదానంగా ఉంటున్నానండి ఏ పనిలోనైనా కానీ. పిల్లలు పుట్టాకైతే అందరు చెప్పారనమాట, నువ్వు పని ఇంత నిదానంగా చేస్తే నీకు టైం అడ్జస్ట్ అవ్వదు, నువ్వు తొందరగా చేసేది నేర్చుకోవాలన్నారనమాట. నేను కూడా ఈ మధ్య టైం మేనేజ్మెంట్ అయితే నేర్చుకున్నానండి. ఈ టైంలో ఈ పని చేసుకోవాలి అనేది పెట్టుకున్నాను అనమాట. ఆ టైంకి అయితే ముగిచ్చేస్తాను, అది ఏ పనైనా సరే అండి. వంట విషయం కానీ, కసువు కానీ, మాపింగ్ పెట్టడం కానీ, ఇట్లా తుడుచుకోవడం కానీ, ఏమైనా కానండి, ఒక టైం ప్రకారం వెళ్తాను అనమాట. మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ ఉంటే మనకు ఆ హ్యాపీనెస్ వేరనమాట. మన ఇల్లు కూడా చాలా చక్కగా ఉంటుంది, మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. కేర్ టేకర్ రోల్కి వెళ్ళాక ఒక 2, 3, 4 డేస్ కాస్త కష్టమే అనిపించిందండి. కానీ నాకు ఇప్పుడు అలవాటు అయిపోయిందనమాట. మా అమ్మ కూడా వచ్చిందని చెప్పా కదా, ఎవరు మా అమ్మ కూడా నాకు చేస్తాం కదండి. 4 డేస్ చేసినంత మాత్రాన పని నాకైతే అయిపోదు కదండి. ఎవరైనా కానండి, మా అమ్మ అయినా కానీ, మా డాడీ అయినా కానీ, ఎవరైనా కానండి, నా పని నుంచి అయితే నేను ఎప్పటికైతే తప్పించుకోలేను అనమాట. అందుకే నేను కూడా ఇంకా అలవాటైతే పడిపోయాను నా పని నేను చేసుకోవడంలో. ఇంతకుముందు అయితే సునీతనే అంతా క్లీన్ చేసేదండి, గ్యాస్ కౌంటర్ కానీ, విజిల్స్ కానీ అన్నీ ఆమెనే చూసుకునేదనమాట. నేను వంట ఒకటి చేస్తుంటేనే వంట చేసి కన్నమ్మని అయితే చూసుకుంటున్నాను అనమాట. తినిపించడము, పడుకోబెట్టుకోవడం కూడా నేనే చేస్తుంటేనే. మా వాడు అన్నారనమాట, ఇంకా ఇది ఎంతకాలం ఉంటుంది శైలా, మనకి మనం పెట్టుకుంటూనే ఉంటుంది, లేదంటే లేదు కదా, నువ్వు కూడా కాస్త అలవాటు పడు ఏ పనికైనా కానీ అన్నారనమాట. ఇంతకుముందు అయితే మా వాడు చెప్పింది కూడా నిజమే కదా అనిపించింది నాకు. ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేసేసానండి, అన్నీ కడుక్కున్నాను అనమాట. అంతా జిడ్డు జిడ్డు ఉంటే అంత ఈరోజు అయితే బాగా క్లీన్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే మిక్సీ అయితే కాస్త డస్ట్ అయితే ఎక్కువైందండి. దీన్ని వాష్ చేస్తే మరి లోపల మోటార్ ఇది అవుతుందేమోనని ఓన్లీ ఇలా పీస్తో రుద్ది తుడిచాను అనమాట. ఇంకా ఇది కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా అన్నీ ఎక్కడెక్కడైతే సర్దుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. గ్యాస్ కౌంటర్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడండి ఎంత క్లీన్గా చేసుకున్నానో. నాకు ఇలా పని చేసుకుంటేనే అనమాట మనసుకి ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. నాకు ఏ పనిలోనే అంతేనండి, సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే ఫ్లిప్కార్ట్లో మా వారు కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టారండి. అదే ఫ్లిప్కార్ట్ బజార్ అంటారు కదా, దాంట్లో అయితే కొన్ని అయితే ఆర్డర్ పెట్టారు. ఒక్కొక్క ఐటెం ఎంత పడిందో చెప్తే మీరు షాక్ అవుతారండి. ఆనియన్స్ ఒక ప్యాకెట్ వచ్చేసి 9 రూపీస్ అండి. టమాటా కూడా అంతే అండి, 9 రూపీస్ అనమాట. వెల్లుల్లి అయితే చాలా అండి, అన్ని వెల్లుల్లి వచ్చేసి 9 రూపీసే అనమాట. అదేదో ఆఫర్ ఉండిందనమాట. ఆఫర్లో అయితే మాకు అన్నీ 9 రూపీస్కి అయితే వచ్చాయి. కర్పూరము ఇంకా వేరేది ఏదో అయితే కాస్త కాస్ట్ అయితే ఎక్కువ పడిందండి. కర్పూరం యాక్చువల్గా 200ది మాకు 130 అలా వచ్చిందనమాట. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి అనమాట 9 రూపీస్కి అయితే చాలా తక్కువ వచ్చాయి. అక్కడ దెబ్బ పెట్టేసింది అనమాట.
ఇంకా టమాటోస్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్లిప్కార్ట్లో అయితే అదేదో ఆఫర్ నచ్చిందంట, మా వారైతే వెంటనే బుక్ చేశారు. ఇప్పుడు ఇంకా సాంబార్ చేద్దామని సాంబార్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా చెప్పింటే నేను నమ్మలేదండి. 9 రూపీస్కి వెల్లుల్లి అన్నోడు ఎందుకు వస్తాను అన్నాను అనమాట. కానీ అవి రేట్ చూస్తే 9 రూపీసే అండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఆ సేల్ అయితే ఎక్కువ సార్లు అయితే నచ్చదండి, ఎప్పుడో ఒకసారి ఆఫర్ ఇడుస్తారనమాట. మా వారు చూసి వెంటనే బుక్ చేసేసారు. కానీ చాలా ఆనియన్స్ కూడా చాలా బాగున్నాయండి. 9 రూపీస్కి 2 ప్యాకెట్స్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా గడ్డలు కూడా చాలా లావు ఉన్నాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయండి వెజిటేబుల్స్ అయితే. ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాజ్ it ఈజ్గా అండి, సాంబార్ ఎలా చేయాలో మీరు అందరికీ తెలుసు కదండి, ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ముందుగా అయితే onion వేసుకున్నాను, దాని తర్వాత కరివేపాకు వేసుకున్నాను. యాక్చువల్గా కరివేపాకు కూడా అయిపోయిందండి, తెప్పించుకోవాలి. నాకు ముందుగా చెప్పింటే నేను పన్నీరు మష్రూమ్ కూడా ఆర్డర్ పెట్టుకునేదానండి. పన్నీరు మష్రూమ్తో అయితే ఒక ఐటెం అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. అదేదో కాదండి, పన్నీర్ బిర్యానీ మష్రూమ్ బిర్యానీ అయితే చేయాలనిపించింది అనమాట నాకు. కొన్ని వీడియోస్లలో కూడా చూశాను అనమాట. ఈసారి అయితే చేసుకోవాలండి, ఎందుకంటే కార్తీక మాసంలో ఎక్కువ అయితే నాన్ వెజ్ అయితే ఎక్కువ ఇష్టపడరు కదండి. ఇంకా ఈ పన్నీరు మష్రూమే అనమాట తినాల్సినది. మేమైతే అలా కాదండి, కార్తీక మాసంలో అయితే నాన్ వెజ్ అయితే తింటారనమాట. మా అత్త వాళ్ళైతే ఎగ్ కూడా తింటారు. నేను పున్నం అయిపోయినాక, కార్తీక పున్నం అయిపోయినాక తింటామండి, అంతవరకు వద్దులే అన్నాను అనమాట మా వారితో అయితే. ఇంకా సాంబార్ అయితే అయిపోయిందండి. ఇంకా దీంట్లోకి తిరువాత పెట్టేశాను. ఇంకా చింతపండు అయితే పిండుతున్నాను అనమాట. ఇంకా కారము సాంబార్ పొడి వేస్తే సరిపోయిద్ది. ముందుగా అయితే మా పిల్లలకైతే సపరేట్గా అయితే తీసి పెట్టాలండి, ఎందుకంటే వాళ్ళు కారం వేస్తే తినరనమాట. ఓన్లీ సాంబార్ పొడి ఒకటే వేసి తీస్తాను అనమాట వాళ్ళకి కట్టులాగా. ఇంకా కొత్తిమీర కూడా వేసానండి. ఈ ఫ్లేవర్లో అయితే బాగా తింటారండి మా పిల్లలు. అదే చప్పడిపప్పు వేస్తే అస్సలు తినరనమాట, ఇష్టపడరు ఎక్కువగా అయితే. దీంట్లో ఎట్లా అంటే మనకి ఫ్లేవర్స్ అయితే యాడ్ అవుతాయి కదండి, టమాటో, onion, ఇంకా కొత్తిమీర ఇవైతే యాడ్ అవుతాయి కదా, మంచి బాగుంటుంది టేస్ట్కి అని మా పిల్లలు ఎక్కువ దీన్ని అయితే ఎక్కువ ఇష్టపడతారనమాట. ఇంకెప్పుడు చేసినా ఈ విధంగా అయితే సైడ్కి తీసానండి. సైడ్కి తీసిన తర్వాత అయితే ఇంకా కారము అవి ఇవి అయితే వేసుకుంటాను అనమాట. కాస్త స్పైసీ అయితే ఎక్కువైందండి, కాస్త కారం ఎక్కువ అనిపించింది అనమాట. యాక్చువల్గా ఈ కారం అయితే కొంచెం ఎక్కువ ఉందండి, రెడ్ ఉంది, కారం కూడా చాలా ఉందన్నమాట. పచ్చిమిర్చి కూడా చాలా కారం వస్తున్నాయండి. ఒక 3 వేసే కూడా చాలా కారం అనిపిస్తుంది అనమాట. చట్నీలు కానీ పప్పు కానీ చూసి వేసుకుంటున్నాను ఈ మధ్య, ఎందుకో ఏమో. ఇంతకుముందు వచ్చే పచ్చిమిర్చిలు అయితే అంత కారం అయితే ఉండేది కాదు. కానీ ఎక్కువ పచ్చిమిర్చి వేసుకొని చేసుకున్నా కూడా పసురు అంటారు కదండి, కారం లేకపోతే పసురు అవుతుంది అంటారు కదా, అదే ఇలా ఉంటేనే మేలు అనమాట. ఒక 2-3తోనే ముగిచ్చేసేయచ్చు. ఇంకా ఫైనల్గా అయితే నా సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. అదేంటో అండి, కన్నమ్మ వాళ్ళైతే ఈరోజు మార్నింగే నిద్రపోయారనమాట. వాళ్ళు ఆఫ్టర్నూన్ నిద్రపోతేనే మేలండి, ఎందుకంటే అందరికీ రెస్ట్ వస్తుంది అనమాట. ఇంకా నేను ఇక్కడ వంట చేసేలోపు లేసేసారు ఇద్దరైతే. ఇంకా కన్నయ్య వచ్చి కింద నన్ను అడుగుతున్నాడు, నాకు ఏమన్నా ఇవ్వ చాక్లెట్స్ చాక్లెట్స్ అని, నేను వీడియో తీసుకుంటుంటే. ఇంతే అండి, నా డే అయితే ఇలా గడిచిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.